ఎవరి దగ్గర స్టోరీ లేవు, ఉన్నదాన్ని అటో ఇటో ఇటో అటో తిప్పి సినిమాలు తీయాలా.
అయ్యా, మీరు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అంటున్నారు కదా, అజ్ఞాతవాసి నచ్చిందా మీకు?
నచ్చింది పవన్ కళ్యాణ్ ఇట్లా కోసుకుంటా పవన్ అన్న సినిమా నచ్చింది అన్న. అజ్ఞాతవాసిలో చైర్ మీద ఇలా గుచ్చుకుని ఇలా తిప్పుతా ఉంటాడు. ఒక ఇది చచ్చిపోయినాడు అమ్మ జీవితం. మీకు నచ్చకపోతే మేమేం చేయాలయ్యా? ఫ్యాన్స్ మాకు నచ్చింది, అర్థమైందా? కానీ యాంటీ ఫ్యాన్స్ ఏంటి, ట్రోలర్స్ ఏంటి, అవి కట్టింగ్ క్లాసులు. నిన్న కూడా చెప్పాను నేను, అది అట్లా కట్ చేస్తాడు. ఆ సినిమా బాగుందనే చెప్పాడు వాడు. నెక్స్ట్ డైలాగ్ లేకుండా బ్రహ్మానందం వస్తాడు వాడు. అమ్మ గుద్దా పెట్టుకోరి సరేనా? సినిమా సాబ్ సంపాదించుకున్నాడు అమ్మ జీవితం. ఏది త్రివిక్రమ్ తీసినా ఫ్లాపే, రాజమౌళి తీసినా ఫ్లాపే. నేను మహేష్ బాబు ఫ్యాన్స్ ఒక్కటి అడుగుతున్నా, ఐదు సంవత్సరాలు తీమా రాజమౌళితో సినిమా వద్దంటున్నారు, ఈయన మూడు నెలలతో సినిమా తీస్తున్నారు. మీకు మీకే కరెక్ట్గా లేదు. ఇప్పుడు ఎవరితో తీయాలా ఆయన? రాజమౌళితో తీయాలా, త్రివిక్రమ్తో తీయాలా? మూడు నెలల్లో త్రివిక్రమ్ సినిమా తీస్తే ఇలాగే ఉంటుంది. ఆయనతో ఐదు సంవత్సరాలు తీస్తే మరి మీరు ఓపిక పడతారా? మీరే అన్నారు మొన్న రాజమౌళితో సినిమా వద్దు మాకు వద్దు అనేసి. మరి ఇలాంటివి వస్తాయి. మీరు టైం ఇస్తున్నారా? కెరీర్ వేస్ట్ చేసుకోమంటారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది ఏంటంటే సినిమాకి వెళ్ళేటప్పుడు జీరో నాలెడ్జ్తో వెళ్ళండి, సినిమా నచ్చుతుంది. వాడు అమ్మ ఇంకా ఆ రోజు నుంచి పండగే అది, ఇంకా దీపావళి అంతా అక్కడే ఫుల్ బాటిల్ తాగి అన్న నువ్వు తిప్పన్న మీసం అంటే ఒకటన్నా అన్న నేను ఇంతసేపు లాగాల్సిన అవసరం లేదన్న. సినిమాని సినిమాగా చూడండి. నాకు చెప్పేది ఒకటే, నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా చెప్తున్నా, అదర్ ఫ్యాన్స్ని మీ రికార్డు తక్కువ వచ్చినాయి, మీ రికార్డు తక్కువ వచ్చింది, ఫస్ట్ డే కలెక్షన్స్ బాగాలేవు, అరే ఒక్కటి తగ్గింది అరవింద సమేత బ్రో పవన్ కళ్యాణ్ ఏది మావాడే రికార్డ్ అంటే అమ్మ జీవితం మీకేం వస్తుందయ్యా? అమ్మ నాన్నకు పోయి పెట్టండి అన్నము బొక్కలది. ఆ ట్రోలర్స్ శాపదంగాల వాళ్ళే మొత్తం చేసేది. ఇది కూడా చేస్తారు. దో ఒక్క చేసుకో చేసుకుని చేసుకో, ట్రోల్ చేసి ఏమి లేదు. మహేష్ బాబు కాదు, పవన్ కళ్యాణ్ కాదు, నా ఒపీనియన్ నేను చెప్పిన.